ఒక్క నియోజకవర్గ ఎన్నిక తెలంగాణ రాష్ట్ర రాజకీయాన్ని ప్రభావితం చేస్తోంది. జూబ్లీహిల్స్ బైపోల్ కొత్త సమీకరణలకు తెరలేపుతోంది. అన్ని పార్టీల నేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ ఎన్నికను చావో రేవో అన్నట్టే తీసుకున్నాయి ప్రధాన రాజకీయ పక్షాలు. ఓట్ ప్లీజ్ అంటూ జూబ్లీహిల్స్ లో ప్రతి ఇంటి తలుపు తడుతున్నాయి ప్రధాన పార్టీలు. బస్తీలు, వార్డులను చుట్టేస్తున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జరుగుతున్న ఉప ఎన్నికను మూడు పార్టీలు సవాల్గా తీసుకున్నాయి. సిట్టింగ్ సీటు కావడంతో సెంటిమెంట్తో కొడుతోంది బీఆర్ఎస్. గోపీనాథ్ సతీమణి సునీతకు టికెట్ ఇచ్చిన బీఆర్ఎస్కి ఈ ఎన్నిక అత్యంత కీలకంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగిన కంటోన్మెంట్ బైపోల్లో సిట్టింగ్ సీటును దక్కించుకోలేకపోయింది బీఆర్ఎస్. అందుకే జూబ్లీహిల్స్ విషయంలో ఆ పార్టీ పట్టుదలగా ఉంది. గత ఎన్నికల్లో మద్దతిచ్చిన ఎంఐఎం ఈసారి కాంగ్రెస్ వైపు ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగొడుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది గులాబీ పార్టీ. బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా ప్రచారంలోకి దిగిపోయారు. అక్టోబర్ 31 నుంచి నవంబర్ 9 వరకు రోడ్ షోలు ప్లాన్ చేసుకున్నారు కేటీఆర్. బీసీ అభ్యర్థిని బరిలోకి దించిన అధికార పార్టీ జూబ్లీహిల్స్లో విజయం తథ్యమంటోంది. వ్యూహాత్మకంగా సినీ కార్మికులతో కూడా సమావేశమయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. మంత్రులు, ముఖ్య నేతలు జూబ్లీహిల్స్ ని చుట్టేస్తున్నారు. కంటోన్మెంట్ మ్యాజిక్ రిపీట్ అవుతుందన్న నమ్మకంతో ఉంది కాంగ్రెస్ నాయకత్వం. ఆ ధీమాతోనే బీఆర్ఎస్ తో పాటు బీజేపీకి సవాల్ విసురుతోంది. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ ఫైట్లో సమీకరణలు కలిసొస్తే తమకు బోనస్సేనంటోంది బీజేపీ. కమలం పార్టీ ముఖ్య నేతలంతా జూబ్లీహిల్స్ లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిందేమీ లేదని, 2 ఏళ్లలో కాంగ్రెస్ హామీలు నిలబెట్టుకోలేకపోయిందని ప్రజల్లోకి వెళ్తున్నారు. కాంగ్రెస్ మైనారిటీ ఓటర్లపై నమ్మకం పెట్టుకుంటే దానికి రివర్స్ స్ట్రాటజీతో వెళ్తున్నారు కమలం పార్టీ నేతలు. నవంబర్ 11న జరగబోతోంది జూబ్లీహిల్స్ బైపోల్. 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్న మూడు పార్టీలు మధ్యే గట్టి పోటీ నడుస్తోంది. గ్రేటర్ సిటీ గుండకాయ లాంటి నియోజకవర్గంలో ఎలాగైనా పాగా వేయాలన్న పట్టుదలతో వ్యూహాలకు పదును పెడుతున్నాయి ప్రధాన పార్టీలు.